ఎక్కువ నేషనల్ ఛానల్ ఛానల్స్ అన్నీ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నటువంటి వైనం. దాంట్లో మనం బెస్ట్గా తీసుకోవాల్సింది ఏంటంటే నేషనల్ ఛానల్స్లో కూడా India Today, Axis My India అని వాళ్ళు చేసినటువంటి సర్వే అనేది బాగా క్రెడిబిలిటీ ఉంది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క సర్వేలు ద ఫలితాలకు దగ్గరగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గతంలో కూడా అది ప్రూవ్ అయింది. నిన్న జరిగినటువంటి కౌంటింగ్లో కూడా, నిన్న రెండు రాష్ట్రాలకు సంబంధించి కౌంటింగ్లో కూడా వాళ్ళు ఏది చెప్పారో అదే ఎగ్జాక్ట్ ఫిగర్ ఇచ్చినటువంటి, అదే ఫిగర్ వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఏంటంటే మిగతా సర్వేలన్నీ ఎక్కడున్నా ఆరామస్తాన్ గారి సర్వే కూడా క్రెడిబిలిటీ ఉన్నదే కాదనట్లా. కాకపోతే మిగతా సర్వేలు ఎలా ఉన్నా ఇండియా టుడే వాళ్ళ యొక్క సర్వే మాత్రం వాళ్ళ యొక్క అంచనాలు ఖచ్చితంగా దగ్గరగా ఉంటాయి అనేటువంటి పేరుంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు సీట్లు టీడీపీకి వచ్చే అవకాశం ఉందని, పదహారు నుంచి పద్దెనిమిది సీట్లు జనసేన పార్టీకి వచ్చే అవకాశం ఉందని, సున్నా నుండి రెండు సీట్లు బీజేపీకి వచ్చే అవకాశం ఉందని వాళ్ళు ఇచ్చినటువంటి వైనం. వాళ్ళు అసెంబ్లీ సీట్ల వారీగా కూడా వాళ్ళు సర్వేలు చేశారు. మిగతా నేషనల్ ఛానల్స్ పార్లమెంట్ల వరకే సర్వేలు చేశారు, కానీ అసెంబ్లీ సీట్ల విషయంలో వాళ్ళు సర్వేలు చేయలే. పార్లమెంట్ సీట్లు బట్టి అసెంబ్లీ సీట్లు ఎన్ని వస్తాయనేది అంచనా వేయలేం కాబట్టి అసెంబ్లీ సీట్లను కూడా సర్వే చేసిన ఇండియా టుడే యొక్క సర్వేని నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు నమ్మాలి అంటే దాని వాళ్ళకున్న క్రెడిబిలిటీ అలాంటిది కాబట్టి. అయితే ఏంటంటే ఇక్కడ వాళ్ళు నిన్న జరిగినటువంటి ఇండియా టుడే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వాళ్ళు జరిపినటువంటి చర్చల్లో పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ అనేది చాలా బాగా పనిచేసింది. యూత్ ఓటర్లో అంటే సున్నా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు యూత్ ఓటర్స్ డెబ్బై శాతం పైగా కూటమికి ఓట్లేసినటువంటి వైనాన్ని వాళ్ళు గుర్తు చేశారు. దానితో పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లకి యూత్ ర్యాలీ అయినటువంటి విధానం కానీ, వాళ్ళే డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ సభలు విజయవంతం చేసినటువంటి విధానం కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కానీ, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా దానిపైన ఇంపాక్ట్ చూపించింది, అది కూడా కాస్త రైతుల్లో భయాందోళన కలిగించింది అనే విషయాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క చర్చల్లో చెప్పినటువంటి వైనం. అంటే ఏదేమైనా ఒకటి మాత్రం నిజం ఏంటంటే, అంటే రేపైతే పూర్తిగా రేపు ఈ టైం కల్లా అంటే కౌంటింగ్ అయి మ్యాక్సిమం రిజల్ట్స్ వచ్చేసేటువంటి అవకాశం ఉంది. ఒక్కరోజే, ఈ ఒక్కరోజు వ్యవధిలో అంటే మనకు యాంగ్జైటీ ఉంటుంది కదా, ఎవరు వస్తారు ఏంటి అనేటువంటి చర్చలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి దాంట్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, సంగ్రహంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇండియా టుడే లాంటి సంస్థలు, క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థలు కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తుంది కాబట్టే నాలాంటి వాళ్ళని కూడా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనే మాట చెప్తున్నాం. చాలామంది వైసీపీ అభిమానులు ఏంటంటే కూటమి ఎలా వస్తుంది, చాలా సర్వేలు వైఎస్ఆర్కి అనుకూలంగా వచ్చినాయి, మళ్ళీ వైఎస్ఆరే వస్తుందని చెప్పి వాళ్ళు వాదన చేస్తున్నారు. తప్పేం లేదు, ఎవరి అభిమానం వాళ్ళది, వాళ్ళకి వస్తుందనే ఆ హోప్ ఉంటే వాళ్ళు హోప్ని అలాగే ఉంచుకోవచ్చు. రేపు రేపు ఎవరు వస్తుంది ఏంటనేది రేపు అందరూ యాక్సెప్ట్ చేయాల్సింది.
అది కూటమి ప్రభుత్వం వచ్చినా వైఎస్ఆర్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలా, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినా కూటమి సానుభూతి పరులు కానీ వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే, తప్పదు కదా. రిజల్ట్ వచ్చిన తర్వాత చేసేదేముంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మాత్రం చాలా పొట్టాపొట్టికి జరిగినాయి, అందరిలో యాంగ్జైటీ క్రియేట్ చేసినాయి, రిజల్ట్స్ కోసం అందరూ ఎదురు చూసేటువంటి పరిస్థితులు అయితే కల్పించినాయి. ఎగ్జిట్ పోల్ రిజల్ట్ అన్నీ ఒక పక్కన ఇస్తుంటే ఈ యాంగ్జైటీ ఉండేది కాదు. ఎగ్జిట్ పోల్ ఫలితాలు కొంతమంది కొన్నేమో వాళ్ళకి, కొన్నేమో వీళ్ళకి ఇచ్చినాయి. అయితే నేషనల్ మీడియా మొత్తం కూడా కూటమికి ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. చూద్దాం ఏం జరుగుతుంది.